Hi friends, welcome to U F J Coaching Centre. Friends, మనకి ఈ వీక్ లో వచ్చినటువంటి జాబ్ అప్డేట్స్ గురించి నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు కూడా మీకు ఈ యొక్క జాబ్స్ గురించి ఐడియా లేకపోతే నేను చెప్పే ప్రతిదీ కూడా మీకైతే చాలా బాగా ఉపయోగపడతాయి అన్నట్టు. అండ్ ఎలిజిబుల్ ఉంటే కనుక ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకోండి. చాలా వరకు జాబ్స్ అనేది టెన్త్ బేస్, ఇంటర్మీడియట్ బేస్ తోటే ఉంటాయి. మనం ఈ తక్కువ టైంలో జాబ్ గెటింగ్ అవ్వడానికి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది మీకు అన్ని విధాలుగా హెల్ప్ అయితే చేస్తుంది అన్నట్టు. మనకి నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ లో ప్రతిరోజు ground classes, exam, study hours అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లేదు మీకు ఇక్కడికి రావడానికి వీలు లేదంటే ఆన్లైన్ క్లాసెస్ తీసుకోండి. యూఎఫ్ సో తక్కువ ప్రైస్ లో కూడా మనకైతే వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, స్టడీ మెటీరియల్స్ ఇలా ప్రతిదీ అయితే అందించడం జరుగుతుంది అన్నట్టు. సో ఇంకెందుకు ఆలస్యం, యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ కూడా రావాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే నోటిఫికేషన్స్ అన్ని చూసి ఎలిజిబుల్ అయితే అప్లికేషన్ చేసుకొని మీరైతే డీటెయిల్స్ కోసం కాల్ చేయొచ్చు seven six seven four nine two double four one six. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రతి ఒక్క నోటిఫికేషన్ గురించి డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. ముందుగా ఫ్రెండ్స్, మనకి ఎస్ఎస్సి నుండి రిలీజ్ అయినటువంటి ఫేజ్ థర్టీన్ నోటిఫికేషన్. సో ఇది ఎవ్రీ ఇయర్ కూడా మనకైతే రిలీజ్ అయ్యేటువంటి నోటిఫికేషన్. ఇది ఈసారి కూడా రిలీజ్ అయిపోయింది. ఇది మనకి జూన్ సెకండ్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు ఉంటుంది అప్లికేషన్ అనేది. మనకి టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీని గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తాను. సో దాంట్లో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఇక్కడ టెన్త్ పాస్ అయినా, ఇంటర్మీడియట్ పాస్ అయినా, డిగ్రీ పాస్ అయినా కానీ మీకు తగ్గట్టుగా పోస్టులు అయితే ఉంటాయి. మినిమం మనకి ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి. మాక్సిమం మనకి పోస్ట్ ఆధారంగా థర్టీ ఇయర్స్ వరకు కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. దీనికి ఎగ్జామినేషన్ కూడా జూలైలో ఉండడం జరుగుతుంది. జూలై, ఆగస్ట్ ఈ మధ్యలో మనకి ఎగ్జామినేషన్ డేట్స్ కూడా రావడం జరిగింది. వీలైనంత వరకు మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి దీనికి అప్లికేషన్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాస్ కూడా మనకి యూఎఫ్జే యాప్ లో ప్రొవైడ్ చేయడం జరిగింది. తక్కువ అమౌంట్ లో మీకు అయితే ఈ కోర్స్ అయితే లభిస్తుంది అన్నట్టు. సో అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ సెకండ్ నోటిఫికేషన్ వచ్చేసి ఎన్డీఏ నోటిఫికేషన్. ఇది చిన్న ఏజ్ లోనే మనము ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లో ఆఫీసర్ లెవెల్లో అవ్వడానికి మనకి ఈ యొక్క ఎన్డీఏ నోటిఫికేషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నట్టు. అండ్ ప్రతి ఒక్కరి కల ఉంటది అన్నట్టు, నేను చిన్న ఆఫీసర్ అవ్వాలి అని చెప్పేసి మీకు యొక్క ఆపర్చునిటీ ఉంటుంది. అండ్ ఇక్కడ బీటెక్ చేసుకుంటూ మనమైతే వీళ్ళు మనకి ట్రైనింగ్ అయితే ఇస్తారన్నట్టు. అయితే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంటిన్యూ అవుతున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ పూర్తిగా కంప్లీట్ అయిపోయిన ఎనీ గ్రూప్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి మినిమం మనకి సిక్స్టీన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. Specific date of birth screen పైన second January two thousand seven నుండి first January two thousand ten date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. దీని యొక్క ఎగ్జామినేషన్ అనేది సెప్టెంబర్ ఫోర్టీన్త్ రోజున మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. కాబట్టి ఇప్పటి నుంచి దీనికి ప్రిపేర్ అవుతే మనం మంచి స్కోర్ తెచ్చుకునే అవకాశం అయితే ఉంటది. సో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ ఆన్లైన్ క్లాస్ కూడా మనకి యూఎఫ్జే యాప్ లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్లియర్ గా అర్థమయ్యే విధంగా మీకైతే స్టెప్ బై స్టెప్ క్లాసెస్ ఉంటాయి నాన్న. కాబట్టి వీలైతే యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ క్లాసెస్ తీసుకోవచ్చు. నోటిఫికేషన్ వచ్చేసి ఇది officer level high cadre, direct high క్యాడరీకి వచ్చేసి మనకి ఇక్కడ సిడిఎస్ నోటిఫికేషన్ అన్నట్టు ఇది. సిడిఎస్ అంటే కమాండ్ డిఫెన్స్ సర్వీసెస్ అని చెప్పేసి మనకి సిడిఎస్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, ఈ యొక్క సిడిఎస్ లో మనకి ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ నుంచి మనకి ఓటీఏ ద్వారా మనకి ఇక్కడ నుంచి ట్రైనింగ్ అయితే జరుగుతుంది అన్నట్టు. ఇక్కడ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే డిగ్రీ కానీ బీటెక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు అయితే ఉండడం జరుగుతుంది. ఎటువంటి రిలాక్సేషన్ అయితే ఉండదు. అంటే డిగ్రీ కానీ బీటెక్ కానీ చేసిన ప్రతి ఒక్కరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీని యొక్క అప్లికేషన్ కూడా మీరు స్క్రీన్ పైన చూసుకోవచ్చు. ఏదైతే ట్వంటీ ఎయిత్ మే నుండి సెవెంటీన్త్ జూన్ వరకు మనకి అప్లికేషన్ డేట్ అయితే రావడం జరిగింది. వీలైనంత వరకు ఇది ఎన్డీఏ రెండు కూడా మనకి ట్వంటీ ఎయిత్ మే కి స్టార్ట్ అయిపోయి సెవెంటీన్త్ జూన్ కి మనకి ఇది ఎండ్ అయిపోతుంది అన్నట్టు. అప్లికేషన్ అనేది మధ్యలో అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోతే ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ కూడా కంప్లీట్ అయిపోతే మనకి మెడికల్ టెస్ట్ ఉంటుంది. తర్వాత మనకి మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఈ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఇది ఒకసారి గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో మీరు ఆఫీసర్ లెవెల్ లో జాబ్ సాధించాలనుకుంటే ఇక్కడ మనకి technical, non technical, flying branch ఇటువంటి కొన్ని ఉంటాయి అన్నట్టు. సో అయితే AFCAT notification, A F C A T notification, AFCAT అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది మనకు. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి స్క్రీన్ పైన చూసుకోవచ్చు. ఇది సెకండ్ జూన్ నుంచి ఫస్ట్ జూలై వరకు మనకు అప్లికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది కూడా మనకి డిగ్రీ, బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దీన్ని స్క్రీన్ పైన చూస్తే మీకు ఏజ్ లిమిట్ కూడా క్లియర్ గా మెన్షన్ చేస్తాను చూడండి. పోస్టుల ఆధారంగా మినిమం ట్వంటీ ఇయర్స్ ఉంటుంది. మాక్సిమం వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు కూడా మన పోస్టుల ఆధారంగా మన అప్లికేషన్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఇది టూ ఎయిటీ ఫోర్ పోస్టుల ద్వారా ఆల్మోస్ట్ టూ ఎయిటీ ఫోర్ పోస్టులు అట్లా రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇందులో చెప్పాను కదా, ఫ్లయింగ్ బ్రాంచ్ ఉంటుంది, గ్రౌండ్ డ్యూటీ టెక్నికల్ ఉంటుంది, గ్రౌండ్ డ్యూటీ నాన్ టెక్నికల్ ఉంటుంది. సో దాని పరంగానే మనకి పోస్టులను డివైడ్ చేసి ఇస్తారు. ఇది కూడా వచ్చేసి మనకి ఫస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్ పాస్ అయిపోయాక ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోతే మనకి మెరిట్ లిస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ కామన్ గా అయితే ఉంటాయి అన్నట్టు. ఓకేనా? సో ఈ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ లో భాగంగా యాఫ్ క్యాట్ నోటిఫికేషన్ కావచ్చు, సిడిఎస్ కానీ అండ్ నెక్స్ట్ ఎన్డీఏ కానీ. సో ఆల్మోస్ట్ మనకి ఎగ్జామినేషన్ అండ్ ఏదైతే ఇంటర్వ్యూ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్, ఇది మెరిట్ లిస్ట్ ఈ విధంగా కామన్ గా అయితే ఉంటాయి అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్సి ఎంటీఎస్ నోటిఫికేషన్ అనేది, ఈ నోటిఫికేషన్ మనకి జూన్ ట్వంటీ సిక్స్త్ డేట్ నుంచి జూలై వరకు మనకి ఈ యొక్క అప్లికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ దీనికి ఎగ్జామినేషన్ కూడా సెప్టెంబర్ లో కండక్ట్ చేస్తారు అన్నట్టు. వీలైనంత వరకు దీనికి కూడా మనం ఇప్పటి నుంచి ట్రై చేసే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఇది టెన్త్ బేస్ స్టాండర్డ్ కాబట్టి మీరు మాక్సిమం ట్రై చేయండి. ఇప్పటి నుంచి ట్రై చేస్తుంటేనే మనం అప్పటి వరకు అటెండ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ దీనికి సంబంధించినటువంటి special online classes, offline coaching అనేది నల్గొండలో ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్లైన్ అయితే, ఆన్లైన్ అయితే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. And next S S C G D notification కూడా భారీగానే రావడం జరుగుతుంది. దీనికి స్పెషల్ బ్యాచెస్ అయితే రన్ అవుతున్నాయి మనకి దగ్గర. కాబట్టి అక్టోబర్ లో వస్తుంది ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్, అది ఒకసారి గమనించండి. And next Indian Navy Agniveer stage two సంబంధించినటువంటిది ఏదైతే స్టేజ్ టూ యొక్క డాక్ ఏదైతే అడ్మిట్ కార్డ్ కానీ ఈ యొక్క షెడ్యూల్ కూడా మనకి ఈ మంత్ మిడిల్ లో అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది అఫీషియల్ గా అయితే మనకైతే చెప్పడం జరిగింది. ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఒకసారి తెలియడం కోసం అయితే నేనైతే మళ్ళీ ఒకసారి అయితే గుర్తు చేస్తున్నాను. అండ్ ఇవన్నీ చూస్తారు కదా, ఇవన్నీ మనకు వచ్చినటువంటి అప్డేట్స్ అన్నట్టు. సో వీటన్నిటిలో కూడా మీరు తెలుసుకున్నారు అండ్ ప్రతిదీ కూడా మీకు అర్థమైంది అని మాత్రం. సో రెగ్యులర్ గా చూసే వాళ్ళకి ఇవన్నీ ఏంటిదని తెలుస్తుంది. సో లేదు అని అనుకుంటే మాత్రం మాకు అర్థం కాదు. ఇప్పుడు చెప్పిన ప్రతి నోటిఫికేషన్ ఏదైతే ఉందో మీకు ఒకవేళ డౌట్ గా ఉంటే మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళు ఇంకా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికి మీరు ఎలిజిబుల్ అవుతారో లేదో చూసుకొని అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇక వెళ్తే వీటికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, మీరు అక్కడి నుంచి చెక్ చేసుకోండి. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కోచింగ్ గురించి seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేయండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.